Hello hi. Pakistan నిందితుడికి మద్దతు, Bharat, China, America, Iran, Ukraine global twist. So ప్రపంచం చుట్టూ తిరిగే తాజా తాజా అంతర్జాతీయ విశేషాలు. సో నేడు మనం మాట్లాడుకోబోయే అంశాలు పాకిస్తాన్ రాజకీయం నుంచి చైనా వ్యూహాలు, ఉక్రెయిన్ శాంతి చర్చలు నుంచి ఇజ్రాయెల్ హింసాత్మక సంఘటనల వరకు అన్నీ ఒకసారి చూడబోతున్నాం. అందుకే పూర్తిగా చూడండి. So Punjab assembly speaker Malik Ahmad Khan ఇటీవల అమెరికా నిషేధించిన ఉగ్రవాదిని Lashkar Bhai deputy C M deputy chief Saifullah కసూరిని విచారణ లేకుండా ఉగ్రవాదిగా పరిగణించకూడదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు పాక్లో భిన్నమైన స్పందనలకు దారితీసినప్పటికీ ప్రపంచాన్ని షాక్కు గురిచేశాయి. ఒకవైపు పాక్ అంతర్జాతీయంగా ఉగ్రవాదం వ్యతిరేకత దేశమని చెప్పుకుంటే లోపల మాత్రం నేరస్తులకు వెనుక నిలుస్తుందని ఆరోపణలు వస్తున్నాయి. ఇటీవల పంజాబ్లోని ఒక పాకిస్తాన్ పాకిస్తాన్ వ్యక్తి గగన్దీప్ సింగ్ అరెస్ట్ అయ్యాడు. అతను భారత ఇంటెలిజెన్స్ను సంబంధించిన సమాచారాన్ని లీక్ చేసినట్లు ఆరోపణ. అతనిపై ఖలిస్తానీ మద్దతుదారు గోపాల్ సింగ్తో సంబంధాలు ఉన్నాయన్న పుకార్లు దేశీయ భద్రతా వ్యవస్థను ఉలిక్కిపట్టించాయి. ఇది మరోసారి పాక్ ముప్పు ఏ స్థాయిలో ఉందో మనం గుర్తు చేస్తుంది. అమెరికా భారత్ సంబంధాలు, ఉషా వాన్స్ వ్యాఖ్యలు. ఇక అమెరికా రెండో లేడీ ఉషా వాన్స్ ఇటీవల భారత పర్యటనలో ప్రధాని మోడీని కలిశారు. ఆ సంభాషణ ఉత్పాదకమైనది. భారత అమెరికా సంబంధాలకు ఇది కొత్త శక్తిని మార్చిందని ఆయన చెప్పారు. సో రాష్ట్రేతర సంబంధాల్లో వ్యక్తిగత సంబంధాలు కీలకమవుతాయని ఆమె అభిప్రాయపడ్డారు. ఇది భారత్కు ఒక కొత్త వేదికగా మారే అవకాశం ఉంది. చైనా వైఖరి, ఉగ్రవాదంపై మౌనమా మద్దతా? యుఎన్లో పాకిస్తాన్ మద్దతుగా చైనా ప్రవర్తించడాన్ని భారతదేశం తీవ్రంగా ఖండిస్తుంది. ఉగ్రవాద గుంపుల పేర్లను నిషేధించడంలో చైనా ప్రతిఘటన కల్పించడం బీజింగ్కి నిగ్రహం కోల్పోయిన దేశం అనేక విమర్శలకు తావిస్తుంది. సో రాజకీయాలు నడిపే చైనా ఇప్పుడు స్వయంగా జవాబుదారీతనం తెలుసుకోవాల్సిన దశకి వచ్చింది. సో ఉక్రెయిన్ శాంతి ప్రయత్నాలు. ఉక్రెయిన్ రష్యా మధ్య కాల్పుల విరమణ సమయంలో పురోగతి లేకపోయినా రెండు దేశాల ఖైదీల మార్పిడిపై అంగీకరించాయి. ఇది చిన్న అడుగే అయినా అది కీలకమైనది. అయితే భవిష్యత్తులో ఇది శాంతికి దారితీస్తుందా లేదా అనేది ఇంకా ప్రశ్నార్థకమే. ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని శాంతియుతంగా వర్ణిస్తున్న అమెరికా మాత్రం కఠినంగా స్పందిస్తోంది. యురేనియం నిస్సరణకు అనుమతించలేమని ట్రంప్ స్వయంగా వ్యాఖ్యానించడం అంతర్జాతీయంగా ఉద్రిక్తతను పెంచే అవకాశం ఉంది. విద్యుత్ ఉత్పత్తి పేరుతో అణు ఆయుధాల దిశగా అడుగులు వేయవచ్చని నిపుణులు హెచ్చరిక. ఉత్తర గాజాలో జబాలా ప్రాంతంలో ఒక పేలుడు పరికరం కారణంగా ముగ్గురు ఇజ్రాయెల్ సైనికులు మరణించారు. ఐడిఎఫ్ ప్రకారం మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఇది మధ్య ప్రాచ్యంలో మళ్లీ ఉద్రిక్తత పెరిగిన సూచనగా పరిగణిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ప్రపంచ రాజకీయం ఎటుపోతుందో అర్థం కావడం కష్టమే. ఈ అభిప్రాయం ఏముంటుంది? చైనా పాక్ మద్దతు, భారత్ అమెరికా బంధం, శాంతి ప్రయత్నాల వెనుక అసలు ఆట ఏమిటి? కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? సో మొత్తం చూసారు కదా, ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం అది. ఇండియా, పాకిస్తాన్, యుఎస్, అమెరికా ఏదైనా కానీ సో మనం అందరం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు తెలియనంత మాయ, తెలిసినంత మాయ. So China China is business country, U S business country. మీరు రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ రిలీజ్ అయిన జీడిపి చూడండి, U S eight billions trillions, China seventeen trillions, అంటే యుఎస్ దగ్గరలో ఉంది. ఇండియా ఫోర్, మనకంటే ఒక పాయింట్ తక్కువ జపాన్. ఆ తర్వాత మిగతా కంట్రీస్ అన్నీ కింద ఉన్నాయి. అంటే యుఎస్ ఎందుకు టాప్ ఉంది? బిజినెస్, దానికి ఎథిక్స్ సేఫ్ ఉండే బిజినెస్. China business. So ఇది world. So India is ethics విలువలు, ఒక మనిషికి వాల్యూ ఉంటుంది. సో అందుకే మన దేశం ఎప్పుడు ఎథిక్స్ మీద ఉంది. సో అభివృద్ధి చెందలేదు. కానీ బీజేపీ నరేంద్ర మోడీ వల్ల ఇప్పుడు మన దేశం వేరే లెవెల్లో ఉంది. దానికి తోడైంది జియో. జియో వల్ల ప్రతి ఒక్క కంటెంట్ క్రియేటర్, పూర్ ఫ్యామిలీ నుంచి వెళ్ళి రిచ్ ఫ్యామిలీ వరకు ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించారు. Salute to Reliance Jio Ambani. So నేను చేసే ప్రతి ఒక్క వీడియో ట్రెండింగ్ న్యూస్ ఏం జరుగుతుందో ప్రపంచవ్యాప్తంగా అని మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. సో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో జై హింద్ అని టైప్ చేయండి. సో జై హింద్.